ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి దేశ ప్రజలందరికీ శ్రీకృష్ణదేవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా కోట్ల మంది ప్రజలకి తాగునీరు సాగునీరు అందించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో స్వాతంత్రం పూర్వమే బ్రిటిష్ హయాంలోనే బ్రిటిషులు కానీ అదేవిధంగా మొఘలుల సామ్రాజ్యానికి వ్యతిరేకించి హిందూ గుడులు బడులు రక్షించుకునేందుకు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో చరిత్రాత్మక పోరాటాలు చేశారు. విజయనగర సంస్థాన కోటగా చేసుకొని రాజధానిగా, పెనుగొండ రాజధానిగా, విడిది రాజధానిగా చేసుకొని గొప్ప పోరాటపడంతో ఓట మెరిగిన రాజు ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు నాగలాంబ నరసానాయకులు అనే దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించి అతి చిన్న వయసులోనే గొప్ప మహారాజుగా పేరుగాంచి చరిత్ర ప్రపంచ చరిత్రలోనే తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి గొప్ప మహారాజు అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతిని కుల మతాలకు అతీతంగా పార్టీలు ప్రభుత్వాలు నిర్వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ పార్టీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. కాబట్టి మనం అందరము ఒకే మాట మీద ఒకే తాట మీద నిలబడి శ్రీకృష్ణదేవరాయల జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నివాళులు అర్పించడం జరిగింది. రాబోయే రోజులలో ప్రతి పార్టీ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే పార్టీల మనుగడ ప్రశ్నార్థకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుపతిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఎన్నో ఆధ్యాత్మిక కట్టడాలను గుర్తుగా శ్రీకృష్ణదేవరాయలు భార్యను వారి ఫోటోను ఇప్పటికి కూడా తిరుపతి గుళ్ళో భద్రపరిచినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హిందూ శ్రీకృష్ణదేవరాయ కట్టడాలను పరిరక్షించుకుంటూ రాయల్ పీపుల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు కదిరిలో కూడా రాయల్ పీపుల్ ఫ్రంట్ తరఫున శ్రీకృష్ణదేవరాయల బలిజ సంఘం తరఫున ఘనంగా నివాళులర్పించి పార్టీ పార్టీలు కూడా తెలియజేయడం, విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక మీదట కూడా మీరు మేల్కొనకపోతే శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని కానీ వర్ధంతిని చేయ అధికారంగా నిర్వహించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ, బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కి.
భారత్ మాతాకి, కృష్ణదేవరాయలు గారికి, కృష్ణదేవరాయల గారికి జై. కృష్ణదేవరాయలు. ఈరోజు కృష్ణదేవరాయలు గారి జయంత్యోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఆయన గుర్తు చేసుకొని వారు ఇచ్చినటువంటి ఆదర్శాలన్నింటినీ కూడా మనం కూడా మన జీవితాల్లో ఆచరించాల్సినటువంటి అవసరం. ఎన్నో సందర్భాలలో ఆయన అటు సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలకు కానీ, అలాగే దేశ రక్షణ కోసం కానీ, హిందూ ధర్మం కొరకు ఆయన చూపించేటువంటి ఆదర్శం చాలా మహర్షణీయం. బహుశా కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు ఈ దక్షిణాదిలో ఉన్నారు కాబట్టి మొఘలాయి సామ్రాజ్యం ఇక్కడ ఎక్కువగా ఆక్రమించలేకపోయింది. ఆ రోజు ఉండేటువంటి మిగతా రాజుల్లో అనేక రకాల అనైక్యత ఉన్నప్పటికీ కృష్ణదేవరాయలు గారు మాత్రం దృఢంగా నిలబడి విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడా హరిహర రాయలు, బుక్కరాయలు గారు అనేటువంటి గొప్ప వేద పండితుల యొక్క ఆధారంగా ఈ యొక్క ధర్మాన్ని నిలబెట్టారు. అంటే రాజ్యం అనేటువంటిది ఎంత గొప్ప అయినా, రాజు ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని అనుసరించేటువంటి వాళ్లతో ఎప్పుడు కూడా గౌరవంగా వారి యొక్క పట్ల ప్రేమ విశ్వాసాలు ఉండాలనేటువంటి విషయాన్ని ఆయన చాటి చెప్పిండేటువంటి మహనీయుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు. ఈరోజు కూడా అష్ట అష్ట దిగ్గజాలోని ఆయన యొక్క ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాకరణాలు, అనేక రకాలైనటువంటి యొక్క పద్యాలు, అనేక రకాలైనటువంటి గద్యాలు ఈ ప్రపంచానికి ఈరోజు కూడా మార్గదర్శకంగా ఉన్నాయి. అటు రాజ్యక్షేమం, ప్రజాక్షేమం, సాంస్కృతిక క్షేమం అన్నిటినీ కలగలిపిండేటువంటి యొక్క మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు గారు. కర్ణాటకలో ఉన్నప్పటికీ ఆంధ్రలో అతనికి ఉన్నటువంటి గౌరవం చూస్తే ఆయన కన్నడిగుడు కాదు, ఆంధ్ర మహాభోజుడు అని పిలిపించుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి కృష్ణదేవరాయలు గారిని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరము కూడా ఆయన యొక్క విశేషాలను అన్నింటినీ కూడా మన పాఠ్యాంశాలలో కూడా తీసుకొని రావాలి. దురదృష్టవశాత్తు గత కాలంలో విదేశీ యొక్క అక్బరు ఇట్లాంటి యొక్క పరిపాలనల గురించి చెప్పారు కానీ శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన గురించి పెద్దగా చెప్పలేదు. ఇప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే పూర్తిగా కృష్ణదేవరాయలు గారి యొక్క చరిత్రను తీసుకొని రావాలి. అలాగే వారికి గుర్తింపు వచ్చే విధంగా రాయలసీమ ప్రాంతంలో అయినా ప్రత్యేకమైనటువంటి ఒక రోజుని ఆయన పేరు మీద ప్రకటించాలని చెప్పేసి మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం. ఇది ఎప్పుడో రావాల్సిందేటువంటిది, త్వరలో దీన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే బోలో శ్రీకృష్ణ దేవరాయ మహారాజ్ కే, బోలో శ్రీకృష్ణ దేవరాయ మహారాజ్ కే.
వాస్తవంగా ఇది మంచి ఆలోచనే.